నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Wishwaksen గారు మనతో ఉన్నారు. సో సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ప్రతి ఒక్కరికి సక్సెస్ అవ్వాలని ఉంటుంది. సక్సెస్లో భాగంగా నెంబర్స్ అలాగే numerology చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మీరు చాలాసార్లు ప్రస్తావిస్తూ ఉంటారు. ఒక పర్సన్, నార్మల్ పర్సన్ ఉన్నాడు, అతనికి numerology ఏంటో తెలియదు, నెంబర్ పవర్ తెలియదు, వెహికల్ నెంబర్ ఎలా ఉండాలి, మొబైల్ నెంబర్ ఎలా ఉండాలి ఏం తెలియదు. జీరో నాలెడ్జ్ ఉన్న వ్యక్తికి numerology లో కూడా అసలు numerology లో ఏం తెలుసుకుని ఎలాంటి అడ్జస్ట్మెంట్స్ తను చేసుకుంటే తన లైఫ్లో సక్సెస్ అవుతాడంటారు సార్?
అంటే చూడండి, ఈ విశ్వం అంతా అంటే టోటల్ వరల్డ్ అంతా, యూనివర్స్ అంతా కూడా ఒక నంబర్ రూల్ అవుతూ ఉంటుంది. అలా 750 కోట్ల మందిలో కూడా మీరున్నారు అంటే మీకు ఒక నంబర్ స్పెసిఫిక్గా రూల్ అవుతూ ఉంటుంది. మీరు ఆ నంబర్ని పట్టుకోగలగాలి. ఎలా పట్టుకోగలగాలి? అది మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుంది. ఒక వ్యక్తికి numerology మీద అవగాహన రావాలి, మన లైఫ్ని మనం సక్సెస్ చేసుకోవాలి అంటే మన డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మన లక్కీ నెంబర్ని మనం పట్టుకోగలగాలండి. ఎప్పుడైతే మన నంబర్ని మనం పట్టుకుంటామో ఆ నంబర్ ద్వారా మనకు లక్కీ నంబర్ ఏంటో తెలుస్తుంది, అన్లక్కీ నంబర్ ఏంటో తెలుస్తుంది, న్యూట్రల్ నంబర్ ఏంటో తెలుస్తుంది. ఒకవేళ మీ లక్కీ నంబర్ తెలిసిందనుకోండి, లక్కీ నంబర్ తెలిస్తే ఈ నంబర్కి తగ్గట్టు మీ పేరు ఎలా ఉందో మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే పేరు ద్వారానే మీకు పాపులారిటీ రావడం జరుగుతుంది, పేరు ద్వారానే నేమ్ అండ్ ఫేమ్ రావడం జరుగుతుంది, పేరు ద్వారానే మీరు అదృష్టాన్ని పొందుతారు, పేరు ద్వారానే మీరు సక్సెస్ని పొందుతారు, పేరు ద్వారానే మీరు సంపద సమృద్ధిని కూడా పొందుతారు. కాబట్టి మనం ఇన్ని పొందడానికి మెయిన్ నంబర్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇది క్లియర్గా మీరు తెలుసుకోవాలండి. ఏ నంబర్లో మీరుంటే, ఏ నంబర్ని మీరు పట్టుకుంటే సక్సెస్ అవుతారు. ఇది ఫస్ట్ రూల్ అండి numerology లో. ఇదే చాలా ఇంపార్టెంట్. ఏది పడితే అది మీరు సక్సెస్ కారండి. ఈ భూమి మీద ఇన్ని కోట్ల మంది ఉన్నా ప్రతి ఒక్కరికి ఒక స్పెసిఫిక్ నంబర్ పనిచేస్తుంది. మీకేం పనిచేస్తుందో తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. తర్వాత యాంటీ నంబర్స్ ఉంటాయండి. మీకు ఏ నంబర్ యాంటీగా పనిచేస్తుంది, ఈ యాంటీ నంబర్లను ఎప్పుడు మీ జీవితంలో ఎక్కువగా యూజ్ చేయకూడదు. అంటే ఈ యాంటీ నంబర్లను యూజ్ చేస్తేనే మీకు చెడు జరిగేది. చాలామంది మన లైఫ్లో చెడు జరగకూడదని కోరుకుంటారు కదా, అది నంబర్ ద్వారా జరుగుతుంది. అది మీరు ముందే తెలుసుకుంటే చెడు జరిగే అవకాశమే ఉండదు. కాబట్టి యాంటీ నంబర్లని మనం జాగ్రత్తగా చూసుకుంటే మనం చెడు నుంచి బయటపడవచ్చు. ఇంకోటి ఏంటంటే అండి, మీరు ఏదైనా బిజినెస్ చేయాలన్నా లేదా ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలన్నా ముందుగా మీ నంబర్కి అనుగుణంగానే జరుగుతుంది.
కాబట్టి కొంతమంది మనం కనుక చూస్తే వాళ్ళు ఏదేదో బిజినెస్లు చేస్తారు, లాస్ అవుతూ ఉంటారు, ఉన్న డబ్బు కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. కొంతమంది వాళ్ళు చేసేది చాలా తక్కువ కానీ పొందేది ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ళ నంబర్ని పట్టుకొని ఉంటారు. కాబట్టి మీ అమౌంట్ మీరు ఎక్కడి నుంచి ఇన్కమ్ సోర్స్ తీసుకురావాలి అనేది మీ నంబరే చెప్తుంది. అదేవిధంగా కలర్స్ కూడా దీంట్లో చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు మీరు ఒక కలర్ కాంబినేషన్లో కనుక వర్క్ని స్టార్ట్ చేశారు అంటే మీరు వేసుకునే డ్రెస్ కావచ్చు, మీ కంపెనీ లోగో కావచ్చు, ఆ కంపెనీ టైటిల్ నేమ్లో వాడే కలర్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎగ్జాంపుల్ ఫ్లిప్కార్ట్ చూడండి. ఫ్లిప్కార్ట్ ఎక్కువగా ఎల్లో కలర్ని ఇంపార్టెన్స్ ఇస్తారు. మెక్డొనాల్డ్ చూడండి, రెడ్ కలర్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ ఫేస్బుక్ కానీ ఎక్కువ బ్లూ కలర్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. జొమాటో రెడ్ కలర్. అలా మీ నంబర్కి కూడా ఒక కలర్ ఉంటుందండి. అది కనుక మీరు పట్టుకోగలిగితే చాలా సక్సెస్ అవుతారు. ఎందుకు టీడీపీ వాళ్ళు ఎల్లో కలర్ని వాడారు? బుద్ధుడు అప్పుడు వాడాడు ఆ కలర్ని, ఎన్టీ రామారావు దాన్ని తీసుకున్నారండి. కాబట్టి మీరు కూడా ఒక కలర్ని మీ లైఫ్లో వాడి చూడండి. ఏ కలర్ వస్తుందో మీరు దాన్ని పట్టుకోగలిగితే 100% సక్సెస్ అవుతారండి. కొంతమందికండి మీ యొక్క మ్యారేజ్ డేట్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం కొంతమంది వాళ్ళ జీవితంలో చూస్తే పెళ్లి తర్వాత ఎవ్వరు ఊహించనంత స్థాయిలో సక్సెస్ అవుతూ ఉంటారు. అది మీ లక్కీ నంబర్కి మీ మ్యారేజ్ డేట్ ఎప్పుడైతే కరెక్ట్గా కంపాటిబిలిటీ కుదురుతుందో అప్పుడు చాలా బాగా సక్సెస్ అవుతారు. ఒకవేళ అది కంపాటిబిలిటీ లేదనుకోండి, మీ చుట్టుపక్కల ఉండే మీ సామ్రాజ్యం అంతా స్లో స్లోగా డౌన్ అవుతూ వస్తుంది. కాబట్టి మనం ఇటువంటివి తెలుసుకోవాలండి. మనం ఉండే ఇల్లు కూడా చాలా ఇంపార్టెంట్. దాని నంబర్, దాని మీద ఫ్రీక్వెన్సీ మీకు పనిచేస్తూ ఉంటుంది. ఈ విషయాలు ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మన నంబర్కి మనకి ఏం జరుగుతుంది మన లైఫ్లో అనేది తెలుస్తుంది. మీరు రోజు జర్నీ చేస్తారు, మీ వెహికల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి విషయాలు గనక మీరు numerology ద్వారా మీ డేట్ ఆఫ్ బర్త్కి మీకు ఏముంది అనేది, మీరు ప్రపంచం నుంచి బయటపడాలి, సమస్యల వలయంలో చిక్కుకోకుండా సంతోషంగా ఉండాలంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ తెలుసుకోండి. అసలు ఏం భగవంతుడు ఏమి ఇచ్చాడు, ఎందుకు మనకు భూమి మీద పుట్టించాడు, మన పర్పస్ ఏంటి, ఇదే మూడే ఇంపార్టెంట్ అండి. మనము ఎందుకు పుట్టాము, మన జీవితం యొక్క అంతిమ లక్ష్యం ఏంటి, దాన్ని మనం ఎలా బ్యాలెన్స్ చేసుకొని బతకాలి, ఇవి తెలుసుకోవాలి. ఇవి తెలుసుకోకుండా మీరు ఏమేమో తెలుసుకుంటే ఉపయోగం లేదు. మీరు ఏం కావాలన్నా, మీరు ఏం సక్సెస్ అవ్వాలన్నా, మీరు అనుకున్నది నెరవేరాలన్నా ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ని చూడండి. వేరేవేం కాదండి, అవన్నీ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఆ పవర్స్ ఉన్నాయి. ఏం పవర్ ఉందో numerology ద్వారా మీరు తెలుసుకోగలిగితే మీరేంటో మీకు తెలుస్తుంది. చాలామంది ఏమనుకుంటారు, అసలు నేను సక్సెస్ అవుతానా లేదా, నా లైఫ్లో గ్రోత్ ఉందా లేదా, యోగాలు ఉన్నాయి, మీకు తెలియవు కదా. ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్ని ఒక స్పెషలిస్ట్ ద్వారానో, ఒక న్యూమరాలజిస్ట్ ద్వారానో తెలుసుకోగలిగినప్పుడు మీకు ఎక్కడెక్కడ ఏముందనేది తెలుస్తుందండి. ప్రతిదీ తెలుసుకోవచ్చు. మీకు ఏ సంవత్సరంలో మీరు బిజినెస్లు స్టార్ట్ చేయాలి, ఏ సంవత్సరంలో పెళ్లి కావాలి, ఎప్పుడు సంతానం అవుతుంది, మీరు ఎప్పుడు ఇల్లు కట్టుకోవాలి, ప్రతిదీ ప్రతి 9 సంవత్సరాలకు ప్రతి వ్యక్తి లైఫ్ మారుతూ ఉంటుంది. లైఫ్ ఎప్పుడు ఒకే రకంగా ఉండదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఎవ్రీ 9 ఇయర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీ లైఫ్లో కూడా ఇది 2025, 2034 వరకు ఎలా ఉంటుందో మీరు ముందే లిస్ట్ రాసుకోవచ్చు numerology ద్వారా. ప్రస్తుతం 6 నడుస్తుంది, నెక్స్ట్ 7 వస్తుంది, నెక్స్ట్ 8 వస్తుంది, 9 వస్తుంది, తర్వాత 1 వస్తుంది, 2, 3, 4, 5, 6 ఇలా ఏ ఏ ఇయర్లో మీకు ఏమవుతుందో కూడా మీరు numerology ద్వారా తెలుసుకోవచ్చు. ఎంత పవర్ఫుల్గా ఉంటుందండి. కాబట్టి ఒక నంబర్ని కనుక మీరు తెలుసుకోవడం ద్వారా మీరు 100% సక్సెస్ అవుతారు. మీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ప్లస్, ఎక్కడ మైనస్, ఇవన్నీ మీరు చాలా ఈజీగా తెలుసుకోగలుగుతారు numerology ద్వారా.
ఓకే, సో numerology ద్వారా మన జీవితంలో ఎలాంటి మార్పులు చేసుకుంటే మనం సక్సెస్ అవుతాం అనేది మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. Thank you so much.
Thank you very much అండి.